SME IPO ఇండెక్స్ నిరంతరం కొత్త శిఖరాలను చేరుకుంది. 6 మే 2024న BSE SME IPO index 74,707 పాయింట్ల చారిత్రాత్మక గరిష్ట స్థాయికి చేరుకుంది. ఏప్రిల్ 2024 చివరి నెలలో అంటే ఇండెక్స్ 31.5% రాబడినిచ్చింది. SME IPO ఇండెక్స్లో వృద్ధి పరంగా డిసెంబర్ 2021 తర్వాత ఏప్రిల్ నెల అత్యుత్తమంగా ఉంది. డిసెంబర్ 2021లో SME IPO ఇండెక్స్లో దాదాపు 60% పెరిగింది. గత సంవత్సరంలో SME IPO ఇండెక్స్ దాదాపు 3 రెట్లు రాబడిని నమోదు చేసింది. కాబట్టి SME IPO ఇండెక్స్ వేగంగా పెరగడానికి కారణమేంటి? ఇప్పుడు ఈ రంగంలో ఎలాంటి వ్యూహాల్ని అనుసరించాలి? మంచి SME స్టాక్లను ఎలా ఎంచుకోవాలో అర్థం చేసుకుందాం. ముందుగా SME IPO ఇండెక్స్ పెరగడానికి గల కారణమేంటో తెలుసుకుందాం. SEBI chairperson Madhabi Puri Buch SME ఐపీఓల వాల్యుయేషన్లు, కొన్ని స్టాక్లలో ధరల మ్యానిపులేషన్ల గురించి ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ సూచిక ట్రెండ్ కొనసాగుతూనే ఉంది. గత 6 నెలల్లో ఈ సూచి దాదాపు 75% లాభపడింది. 5 సంవత్సరాల్లో ఇది 43 సార్లు రిటర్న్స్ ఇచ్చింది. ఈ విపరీతమైన పెరుగుదల వెనుక 3 లేదా 4 పెద్ద కారణాలు ఉన్నాయంటున్నారు. మొదటి కారణం ఈ సెగ్మెంట్లో ఇటీవల బలమైన లిస్టింగ్లు, స్టాక్ పనితీరు. ట్రెండ్ లైన్ నివేదిక ప్రకారం ఏప్రిల్ నెలలో KP Green Engineering, Bondada Engineering, Harshdeep Hortico, Deepak Chemtex 50% కంటే ఎక్కువ రాబడులిచ్చాయి. కేపీ గ్రీన్ ఇంజనీరింగ్ షేర్లు నెల రోజుల్లో రెండింతలు పెరిగాయి. ఆర్థిక అనిశ్చితి కొనసాగుతున్న కాలంలో SME రంగ షేర్ల పెరగడం రెండో కారణం. ప్రపంచ స్థాయి పెద్ద సంస్థాగత పెట్టుబడిదారుల నుంచి పెరుగుతోన్న ఆసక్తి ఈ రంగానికి చెందిన షేర్ల పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్కు సురక్షితమైన వ్యూహాత్మక ఎంపికగా పరిగణిస్తున్నారు. పెద్ద షేర్లతో పోలిస్తే ఈ స్టాక్లు పోర్ట్ఫోలియోకు మరింత స్థిరత్వాన్ని అందించడానికి అధిక వృద్ధి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. మూడవ కారణం భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధిపై పెరుగుతోన్న విశ్వాసం. నాలుగవ కారణం భారతీయ మార్కెట్ గత కొన్ని సంవత్సరాలుగా SME ఐపీఓల కోసం పెట్టుబడిదారులకు అనుకూలమైనదిగా మారడం. ప్రభుత్వం ఈ ప్రక్రియను రూపొందించింది. మూలధనాన్ని సులభంగా సమీకరించడం, పెట్టుబడిదారుల రక్షణ కోసం చర్యలు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా వ్యాపారాలు ఐపీఓలను ప్రారంభించేందుకు అనుకూలమైన వాతావరణం ఉంది. SME సెక్టార్ ఐపీఓల పెరుగుదల ఐపీఓల ద్వారా ఈ రంగంలోని కంపెనీలు సేకరించిన మొత్తం నుంచి అంచనా వేయొచ్చు. 2024 మొదటి 3 నెలల్లో అంటే జనవరి నుండి మార్చ్ SME కంపెనీలు దాదాపు 2012 కోట్లు సమీకరించాయి. దీనికి ముందు 2023లో 4,686 కోట్లు సేకరించాయి. ఇది 2022 కంటే 2.5 రెట్లు ఎక్కువ. 2012లో SME ప్లాట్ఫామ్ను ప్రారంభించిన తర్వాత ఒక సంవత్సరంలో సేకరించిన అత్యధిక మొత్తం ఇది.
ప్రతి వారం 5 నుంచి 7 SME ఐపీఓలను లాంచ్ చేస్తారు. నెలలో 2-3 తప్పించి మిగిలినవన్నీ ఇండెక్స్ పెరుగుతూ ఉంటే లిస్టింగ్ రోజున లేదా 15 రోజుల్లోపు 4 రెట్ల వరకు రిటర్న్స్ ఇస్తాయి.
ఇటీవలి భారీ ర్యాలీ తర్వాత SME IPO సంబంధిత స్టాక్ల కోసం ఇప్పుడు వ్యూహం ఎలా ఉండాలి?
రాబోయే క్వార్టర్స్లో అనేక కొత్త కంపెనీలు ipo మార్కెట్లోకి ప్రవేశిస్తున్నాయి కాబట్టి SME రంగంలో ఇంకా బులిష్ దశ కొనసాగే అవకాశం ఉంది అని నిపుణులు అనుకుంటున్నారు. మెయిన్ బోర్డ్ ఐపీఓలతో పోలిస్తే ఎన్ఎస్సిలో జాబితా చేయబడిన కంపెనీలకు నియమాలు అంత కఠినంగా లేవు. BSE SME ప్లాట్ఫామ్లు SME కంపెనీలు కనీస ఇష్యూ పరిమాణం, డిస్క్లోజర్ రిక్వైర్మెంట్స్ మొదలైన నిబంధనల నుంచి మినహాయింపు ఉంది. అయితే దీని పెట్టుబడిదారులు ఏదైనా కంపెనీలో గుడ్డిగా పెట్టుబడి పెట్టాలని కాదు, జాగ్రత్త వహించాలని కొందరు నిపుణులు విశ్వసిస్తున్నారు. SME సెక్టార్ షేర్లను ఎంచుకునేటప్పుడు కసరత్తు చేయాలి. కానీ క్వశ్చన్ ఏంటంటే మంచి SME స్టాక్లను ఎలా చూస్ చేసుకోవాలి? సమాచారం లేకపోవడం, తక్కువ లిక్విడిటీ, అధిక అస్థిరత వంటి సవాళ్లున్నప్పటికీ 500 కోట్ల రూపాయల కంటే తక్కువ మార్కెట్ క్యాప్ ఉన్న ఈ కంపెనీలను ఎంపిక చేసుకునేటప్పుడు ప్రధానంగా 5 అంశాలను పరిగణలోకి తీసుకోవాలని నిపుణులు భావిస్తున్నారు. పెట్టుబడిదారులు బలమైన ఫండమెంటల్స్ ఉన్న SME స్టాక్లను ఎంచుకోవాలి. వ్యాపార నమూనా ప్రత్యేకంగా వృద్ధి ఆధారితంగా ఉండాలి. మంచి ఆర్థిక పనితీరుతో పాటు బ్యాలెన్స్ షీట్ బలంగా ఉండాలి. కార్పొరేట్ గవర్నెన్స్ బాగుండాలి. అంటే వాటిపై ఎటువంటి విచారణలు లేని కంపెనీలు, నిర్వహణపై తారుమారు ఆరోపణలు ఉండకూడదు. ఓవరాల్గా మల్టీ బ్యాగర్గా మారే అవకాశం ఉన్న SME సెక్టార్కు రాబళ్లను అందించే శక్తి ఉన్నంత రిస్క్ కూడా ఉంది. అటువంటి పరిస్థితిలో పెట్టుబడిదారులు ఈ కంపెనీలను ముందుగా గుర్తించి కొనుగోలు చేయడానికి క్రమశిక్షణతో ఉండాలి. అవి పెద్దవయ్యి వాటిలోకి ప్రవేశించే ముందు ఏదైనా సందేహాలు ఉంటే లేదా మీరే స్వయంగా పరిశోధన చేయలేకపోతే పెట్టుబడిదారి సలహా నుంచి ఓ సలహా తీసుకోవడం వల్ల ఎటువంటి నష్టమైతే లేదు. ఎందుకంటే SME కంపెనీ ఐపీఓల కోసం మెయిన్ బోర్డ్ కంపెనీలో లాట్కి 15,000 రూపాయలతో పోలిస్తే కనీస పెట్టుబడి మొత్తం 1 లక్ష రూపాయలు.